హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ అయితే నేను క్రిస్పి రవ్వ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి నేను ఎలా చేస్తాను. దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. సో చూసేయండి, మీలో ఎంతమందికి ఈ చట్నీ అలానే రవ్వ దోశ ఇష్టం కూడా కమెంట్ చేయండి. ఇంట్లో వీక్లీ వన్ టైం చేస్తే పిల్లలకు హెల్తీగా ఉంటుంది. అలానే వెజిటేబుల్స్ కానీ తర్వాత ఏమన్నా ఆనియన్స్ అలా తినుకోకుండా వాళ్ళకి పిల్లలకి ఇలా చేసి పెడితే కమ్మగా తినేస్తారు. సో ఇంక ఇవాళ రవ్వ దోశ అయితే చేస్తున్నాను కదా, దానికోసం ముందుగా ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట, చిరోటి రవ్వ. అలానే ఒక కప్పు పెరుగు, చిన్న కట్ చేసిన ఆనియన్స్, అలానే ఒక రెండు క్యారెట్ కూడా తురుముకున్నాను అనమాట. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సోయా ఆకు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. స్టార్టింగ్ ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో, అంటే ఈ పిండి వచ్చేసి కొంచెం చాలా లూజ్గా ఉండాలన్నమాట. మనం పెనం మీద వేసిన వెంటనే చుట్టూ స్ప్రెడ్ కావాలి, అలా అయితేనే ఈ దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. తర్వాత టేస్టీగా ఉంటుంది. మామూలు దోశలాగా మందంగా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తున్నట్లు ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ వచ్చేసి. అలానే పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పుదీనా, పల్లీలు, పచ్చిమిర్చి అన్ని వేపుకొని ఆయిల్లోన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసి పెట్టేసి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెనం కూడా పెట్టుకున్నాను. పెనం కూడా కొంచెం హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం ఆనియన్ అయితే రుద్దుకుంటున్నాను. ఆనియన్ రుద్దితే మనం ఎలాంటి పెనమైనా కానీ సరిగ్గా లేకుండా అంటే దోశ పోసినప్పుడు లేకున్నప్పుడు ఇలా పెనం మీద ఆనియన్ రుద్దితే మంచిగా లేస్తుందనమాట. సో నేను చూపిస్తున్నాను కదా, ఇలా పోయాలి. ఈ రవ్వ దోశ వచ్చేసి ఇలా హోల్స్ హోల్స్ పడితేనే అంటే రవ్వ దోశ లాగా ఉంటుందన్నమాట. సో ఇంత పల్చాగా ఉండాలి. అలానే ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేటప్పుడు చుట్టూ వేసి తర్వాత మధ్యలో హోల్స్ ఉంటాయి కదా, వాటిలో కొద్దిగా ఒక్కొక్క డ్రాప్ వేసామనుకో రవ్వ దోశ అనేది క్రిస్పీగా వస్తుంది, మంచిగా లేస్తూ అంటే పెనంకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట దోశ అయితే. చూసారు కదా, దానిపైన లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మనకు క్రిస్పీగా ఉండే దోశ అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీ. పిల్లలకి ఇలా వీక్లీ వన్స్ పెట్టినా మంచిగా తింటారు. ఎప్పుడు ఒకే లాగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఏంటంటే నాకు కొంచెం పెనం ప్రాబ్లం అనమాట, అందుకే నాకు కొంచెం అంచులు అయితే అతుక్కుపోయింది. సో నేను ఇంకొక దోశ కూడా వేస్తున్నాను.
సేమ్ మనకు బయట దొరికే బండి మీద దోశలాగానే ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, క్రిస్పీగా. అప్పటికప్పటికి ఒకటి తినేవాళ్ళు రెండు మూడు కూడా తినొచ్చు, అంత బాగుంటాయి. ట్రై చేయండి. మనకు మెయిన్ పెరుగు ఉంటుంది కాబట్టి పెరుగు పులిసినట్టు ఉంటుంది. అప్పటికప్పటికి ఇన్స్టాంట్ దోశలా కూడా వేసుకోవచ్చు. పల్లీ చట్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేడి వేడి దోశ అయితే తినేద్దాం. మీరు ఎవరైనా ట్రై చేయండి, చేయని వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. సో ఇదేనమాట నా వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye guys.